మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు పాఠ్య ప్రణాళిక నుండి kathanika prakriya కోసం మనం మాట్లాడుకోవచ్చు. తెలుగు సాహిత్యంలో నేడు కథా కథనికలు అనేవి పర్యాయపదాలుగా మారిపోయాయి. కథానిక అనేది ఒక వచన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో జరిగేటువంటి ఒక ముఖ్యమైన సన్నివేశాన్ని కానీ లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. క్లుప్తత అనగా చాలా చిన్నదిగా, అంటే చిన్నదిగా చెప్పడం దీని యొక్క ప్రధాన లక్షణం. ఈ కథానికలు అనేవి ముఖ్యంగా పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ కథానికలోని ముఖ్యమైన అంశాలు. దానితో పాటు కంఠస్వరం కూడా దాంట్లో చేర్చారు. అంటే కథానికలు అనేవి ఏమేమి ముఖ్యమైన అంశాలు? పాత్రలు, నేపథ్యము, కథానిక, జీవిత వాస్తవిక చిత్రణ, కంఠస్వరం దీనిలోని ముఖ్యమైన అంశాలుగా మనం మాట్లాడుకోవచ్చు. కథా కథానికలన్నీ పర్యాపదాలమ్మ. అలాగే దీని యొక్క చాలా క్లుప్తంగా ఉంటుంది. కథానిక అనేది ఒక వచన ప్రక్రియ. ఈరోజు మనం kathanika prakriya కోసం మనం మాట్లాడుకోవడం జరిగింది. కథానిక.